అస్సలాము అలైకుం. మొన్న 13వ తారీఖు సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి రోడ్ షోలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి రాయేసిరారని చెప్పేసి ఒక వార్త ఇదయ్యింది. దాన్ని సెంట్రల్ నియోజకవర్గం నుంచి టీడీపీ నాయకులు చేపించారు, చంద్రబాబు గారు చేపించారు, బొండా ఉమామహేశ్వరరావు గారు చేపించారు అని కారుకోతలు కోయడమే కాకుండా ఒక ఇదే వంక అదే వంక అని చెప్పేసి బొండా ఉమా గారికి ఉన్నటువంటి ఇమేజ్ని తగ్గించే దీంట్లో ఇదిగా Bonda Uma down down, Bonda Uma down down అని చెప్పేసి వైసీపీ నాయకులు అనేక చోట్ల ఇచ్చేశారు. ఇప్పుడు తీరా చూస్తే తీసుకెళ్ళి ఎవరో సతీష్ అనే అతను ఇచ్చేశారు అనేది ఒక ప్రచారం వస్తుంది. ఆ కుర్రోడు, చిన్న కుర్రోడు ఏదో ఆటకాయతనంతో ఇస్తే తగిలింది అన్నట్టుగా ఒక ఇది తీసుకొచ్చారు. అంటే దీన్ని ఎలాగ ఇది తీసుకెళ్లారంటే టీడీపీ పార్టీ మీదకి నెట్టేయాలి, చెయ్యాలి అని చెప్పేసి ఒక ప్రచారాన్ని తీసుకెళ్ళి అది అవ్వకపోయే పాటికి ఏదో ఒక అనామకుడు దొరికాడనో లేకపోతే ఇంకోటో ఇంకా ఇది తేలాల్సింది ఉంది, లేదా వాళ్ళే చేయించుకున్నారా అనేది దాని నుంచి చేసే ప్రయత్నం ఒకటి చేస్తున్నారు. ఇప్పుడు అలాగే మన సాక్షాత్ మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన మాటే, గతంలో మన టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఆయన ఏమన్నారంటే ఎవరో కడుపు మంటతో చేసి ఉంటారు, కడుపు మంటతో కొట్టుంటారని. ఇప్పుడు అనేక మందికి ఇసుకలు ఆపేసి ఈ ఆపేసి పనులు లేకుండా చేసిన కడుపు మంటో, లేకపోతే అనేక కార్పొరేషన్లు ఆపేసి మాకు భవిష్యత్తు లేకుండా చేశారన్న కడుపు మంటో, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్స్ ఆపేసి మాకు చదువు లేకుండా చేశారన్న కడుపు మంటతోనో ఇసురుంటారు ఎవరో రాష్ట్ర బాధితులు, జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు ఇసురుంటారు ఎవరో. అలా ఇసిరిన దాన్ని ఇప్పుడు సాక్షాత్తు ఆయనే చెప్పాడు, కడుపు మంటతో ఎవరో చేసి ఉంటారు, ఎవరో చేసి ఇచ్చేసి ఉంటారు, అది సహజమని. అలాంటి సహజ ఒక దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు బలంగా ఉన్నటువంటి బొండా ఉమామహేశ్వరరావు గారిని ఎలాగన్నా సరే ఇచ్చేయాలి అని చెప్పేసి ఆయన చేపించారు, ఆయన ఇచ్చేపించారు అని చెప్పేసి ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా, ఎటువంటి అనుమానాలకు కూడా తావు లేకుండా ఉన్నటువంటి సంఘటనని మీరు ఒక ఇదిగా చేయాలని చెప్పి ఇచ్చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, ఈ ప్రచారాన్ని, మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాన్ని. అలాగే గతంలో కూడా కోడికత్తి విషయంలో కానీ, ఇలా బాబాయ్ గొడ్ల విషయంలో కానీ, దీంట్లో కానీ చాలా అనేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, తప్పుడు ఈ చేస్తున్నారు. అలాంటి చేసిన వాళ్ళకి ఈ అలవాటైన పని అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజున చెప్పుకుంటున్నారు. ఇవన్నీ వీళ్ళకి మామూలే అలవాటు అయిపోయింది, ఎలక్షన్ ముందు ఏదో ఒక డ్రామా తీసుకురావడం, ఏదో డ్రామా చేయడం, ఇచ్చేయడం ఒక అలవాటు అయిపోయింది. ఒకసారి నమ్మాము పద్దాకలు ఎక్కడ నమ్ముతాం మనం కూడా, ఒకసారి నమ్మినందుకే మన రాష్ట్రాన్నే అంధకారంలోకి నెట్టేశారు. బాగా అభివృద్ధిలోకి పరిగెడుతున్నటువంటి రాష్ట్రాన్ని, ప్రపంచ దేశాలు మొత్తం గొప్పగా చెప్పుకున్నటువంటి రాష్ట్రాన్ని మరి అవమానంగా మాట్లాడుకునేటటువంటి పక్క రాష్ట్ర మంత్రులు అవమానంగా మాట్లాడుకునేటువంటి దారుణానికి దిగజార్చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆయనకి ఎవరో ఓటేసి గెలిపేయడానికి ఎవరు సిద్ధంగా లేరు కాబట్టి ఇటువంటి ఒక ఈ తీసుకొచ్చి తప్పుడు ప్రచారాలు తీసుకొచ్చేసి ఇటువంటి సంఘటనలు తీసుకొచ్చేసి జనాలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. వాళ్ళు తీసుకొచ్చి చేసినంత మాత్రాన ఏ మాత్రం కూడా జనము నమ్మడానికి నమ్మశక్యంగా లేరు ఈ విషయాల్ని అని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకం మొత్తం అనుకుంటున్నారు. సెంట్రల్ నియోజకవర్గం ప్రజానీకం మొత్తం కూడా అదే అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ తప్పుడు ప్రచారాలు తప్పుడు మానుకొని మీరు చేస్తున్నటువంటి బొండా ఉమామహేశ్వర down down Bonda Uma down down అని చెప్పి చేసేటటువంటి వీటిల్ని మీరు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో, బొండా ఉమా గారి ఇమేజ్ తగ్గించి ఉమా గారిని ఇచ్చేసి జనాల్లోకి ఆయన్ని కించపరచాలని చెప్పి, అది కాని పని. మీరు ఎంత చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రోడ్ షోలు చేసినా, ఎన్ని చేసినా సరే మీరు ఆయన స్థాయిని దిగదార్చడం చేయడం అనేది అవని పని. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో, రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నటువంటి సీటు సెంట్రల్ నియోజకవర్గం. అది గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. ఇలా ఇక మీదట ఇలాంటి తప్పుడు కోతలు కానీ తప్పుడు ప్రచారాలు కానీ చేస్తే సహించేది లేదని చెప్తున్నాం.
అందరికీ జై భీమ్. గత 2 రోజుల క్రితం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ అపద్ధార ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన నేపథ్యంలో ఆయన మీద జరిగిన రాళ్ల దాడికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు చేపించారు, చంద్రబాబు గారు చేపించారు, అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమామహేశ్వర గారు చేపించారని కొన్ని అసత్యమైన ఆరోపణలు వైసీపీ వాళ్ళు చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బోండా ఉమా గారు లాంటి ప్రజాదరణ కలిగిన నేతకి ఇలాంటి చిల్లర అలవాట్లు చిల్లర పనులు చేయాల్సిన పని లేదు. ఇలాంటి చిల్లర పనులు చేయటం, ఫేక్ని ప్రచారం చేయటం ఇదంతా వైసీపీ గ్లోబల్ ప్రచారానికి ప్రతీకని, అదేవిధంగా బోండా ఉమామహేశ్వరరావు గారిని సెంట్రల్ నియోజకవర్గం ఓడించడం అసాధ్యమని ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాల వల్ల ఒక నివేదిక వెళ్ళడంతో బోండా ఉమా గారి ఇమేజ్ని తగ్గించడానికి ఎలాగైనా కానీ ఆయన మీద బురద జల్లే ప్రయత్నంగా ఆయన పేరుని ఇందులో ఇరికిస్తున్నారని మేమంతా భావించడమే కాకుండా యావత్ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఇదే విధంగా భావిస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికే కుట్ర పన్నారని చెప్పి ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీను నిన్న మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎవరన్నా చంపాలి, ఏదైనా చెయ్యాలంటే కత్తులతోనో రైఫిల్స్తోనో ఇదవుతారు తప్ప గులకరాళ్ళతో లేదంటే చిన్న చిన్న కోడికత్తులతో ఇచ్చేయరు. మీదంతా మీరు ఆడేదంతా డ్రామా నాటకం అని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు కూడా ఎప్పుడో ఈ విషయాన్ని గమనించారు. ఎందుకంటే గతంలో ఎలక్షన్కి ముందు జాతీయ బలగాల ఆధీనంలో ఉండే ఎయిర్పోర్ట్లో కోడికత్తితో ఒక డ్రామా నడిపారు. అది యావత్ మొత్తం ప్రపంచాన్ని నమ్మించే పని చేశారు. చంద్రబాబు నాయుడు గారు చంపించాడే కుట్ర పన్నాడు, చంద్రబాబు గారు పంపించాడని. తీరా ఎవడయ్యా అంటే జునుపల్లి శ్రీనివాసరావు అనే ఒక దళిత యువకుడు, అతని జీవితంతో ఆటలాడుకొని మీరు అధికారంలోకి రాగానే సింపతితో గెలిచి అధికారంలోకి రాగానే అతని జీవితాన్ని నాశనం చేశారు. చివరికి అతను బెయిల్ రావడానికి కూడా 5 ఏళ్ళు పట్టిందంటే ఇది ఖచ్చితంగా వైసీపీ డ్రామా అని చెప్పి ప్రజలందరూ కూడా స్పష్టంగా అర్థమైపోయింది. దాన్ని మర్చిపోకముందే మళ్ళీ ఈ రాళ్ళ డ్రామా ఒకటి మొదలుపెట్టారు. ఈ డ్రామా మొత్తం కథా స్క్రీన్ ప్లే మీరే అని మేమంతా నమ్ముతున్నాం. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గం ప్రజలు కూడా నమ్ముతున్నారు. కాకపోతే ఇప్పుడు మేమే డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఇది డ్రామా కాదు అంటే ఖచ్చితంగా ఆ నిందితులు ఎవరో పట్టుకొని వాళ్ళ పూర్వపరాలు పరిశీలించి దాని వెనక ఎవరు హస్తం ఉంది, ఎవరు చెప్తే చేశారనేది ఖచ్చితంగా బయట పెట్టాలని తెలుగుదేశం పార్టీ తరఫున విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో మీ బాబాయిని మీరే చంపేసుకొని దాన్ని కూడా చంద్రబాబు గారి మీద పెట్టారు. అంటే ఫస్ట్ ఏమో ఆయన గుండెపోటుతో చనిపోయారు అన్నారు, అదేంటి రక్తం గీతం ఉందనగానే రక్తపు వాంతులు వచ్చి చనిపోయాడు అన్నారు. తీరా చూసి అది మటర్ అని చెప్పి పోలీసు వర్గాలు ఒక నిర్ధారణకు రాగానే చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్ మా బాబాయిని చంపించేశాడు, నన్ను కూడా చంపించేస్తున్నాడని చెప్పి ఒక బూటపు మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కారు. ఖచ్చితంగా కోడికత్తి వ్యవహారంలో అప్పుడు నిన్ను చంపడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా ప్రయత్నించి ఉంటే దానిలో నిజానిజాలు తేల్చి ఖచ్చితంగా ఇతని వెనక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారని చెప్పి నిరూపించగలిగితే ఖచ్చితంగా ఇప్పుడు నీకు ఏం జరిగినా కానీ ఒకవేళ ప్రతిపక్ష పార్టీల పాత్ర ఉందేమో అని అనుకునేవాళ్ళు. కానీ ఇది పక్కాగా మీరు డ్రామా. ఇంకా మేము కొంతమంది ఏమనుకుంటున్నామంటే ఇక్కడ మల్లాది విష్ణు అని ఆయనకి సీట్ ఇవ్వలేదు కాబట్టి ఆ అనుచరులు ఎవరన్నా దాడి చేశారేమో, వెల్లంపల్లి సీన్ మీద దాడి చేయకపోతే నీకు తగిలిందేమో అనుకుంటున్నారు. విషయం ఏంటంటే మీ ఫేక్ ప్రచారాలు, ఫేక్ మొత్తం ప్రజలందరూ గమనించారు. మీరు ఎన్ని డ్రామాలు ఆడినా, రోడ్డు షోలు ఎన్ని ఇచ్చినా కానీ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులు అఖండ మెజార్టీతో గెలవబోతున్నారు. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గంలో కూడా భారీ తేడాతో కనీసం 35 నుంచి 50 వేల మెజార్టీతో బొండా ఉమా గారు గెలవబోతున్నారు. గుర్తుపెట్టుకోండి. ఈ సంఘటన ఆధారంగా ఇంకొకసారి ఎవరైనా బొండా ఉమా గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి కానీ అవాకులు చవాకులు పేలిస్తే ఖచ్చితంగా మేము సరైన బుద్ధి చెప్తామని, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎలక్షన్ ఓటు ద్వారా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు గతంలో జరిగిన సంఘటనలన్నింటిలో కూడా మీరే చేసుకొని ప్రతిపక్షాల మీద ఎలా చేశారో, ఎలా ప్రచారం చేశారో ఇంచుమించు ఇది కూడా అలాగే ఉందని చెప్పి యావత్ తెలుగు ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఖచ్చితంగా రేపు జరగబోయే 2024 ఎన్నికల్లో మే 13వ తారీఖున మీకు చెంపపెట్టు లాంటి ఫలితాలను ఇవ్వడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.